ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ దసరా శుభాకాంక్షలు. బొమ్మల కొలువుని ఇండియాలోనే చూస్తాం, కానీ కెనడాకి వచ్చాక కూడా ఇంత మంచి బొమ్మల కొలువుని చూస్తానని నేనైతే ఎప్పుడూ అనుకోలేదు. మాకిక్కడ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన రూపా గారైతే మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారనమాట. వెళ్ళి చూడగానే ఇన్ని బొమ్మల్ని చూసి నేను షాక్ అయిపోయాను. అసలు ఎప్పటి నుంచి కలెక్ట్ చేస్తున్నారు అండ్ ఇన్ని బొమ్మలు అసలు కెనడాకి ఎలా తీసుకొచ్చారబ్బా అన్న డౌట్ అయితే వచ్చింది నాకు. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరిని చాలా చక్కగా రిసీవ్ చేసుకొని అసలు ఎంత ఓపికగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. స్టోరీస్ అన్నీ చెప్తూ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ నాకైతే ప్రతి బొమ్మ చాలా ముచ్చటగా అనిపించి వీడియోస్ తీస్తూనే ఉన్నాను అక్కడ ఉన్నంతసేపు. ఇక్కడికి వచ్చి కూడా మన ట్రెడిషన్స్ని ఏమాత్రం మిస్ అవ్వకుండా అన్నిటినీ ఫాలో అవుతుంటే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంతకీ మీలో ఎంతమంది బొమ్మల కొలువుని పెడతారు? మీకు వాటితో మెమరీస్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి.